వరుణుడి కరుణ కోసం ప్రజలు వినూత్న పూజలు చేస్తున్నారు. యాదాద్రి జిల్లాలో కప్పకాముడు ఆడి నల్లబండపై మహిళలు ప్రసాదాన్ని ఆరగిస్తే, సిద్దిపేట జిల్లాలో కప్పతల్లి ఆడి వానలు కురవాలని చిన్నారులు దేవుణ్ణి వేడుకోవడం ఆకట్టుకుంటోంది.
గత ఖరీఫ్ సీజన్ రైతులను కన్నీళ్లు పెట్టించింది. ఈసారి కూడా అదే పరిస్థితి నెలకొనడంతో అన్నదాతలు పెట్టుకున్న ఆశలు ఆవిరైపోతున్నాయి. వాస్తవానికి ఈసారి రుతుపవనాలు కరుణించి మే చివరి వారంలోనే తొలకరి పలకరించింది. రుతుపవనాల రాకతో జూన్ మొదటి వారంలో విస్తారమైన వానలు పడటంతో విత్తనాలను సైతం నాటుకున్నారు రైతులు. కానీ ఆ తర్వాత వాన చినుకు కానరాక ఎదురు చూసి చూసి వేసారిపోతున్నారు. మొలకెత్తిన విత్తనాలను కాపాడుకునేందుకు పడరాని పాట్లు పడుతున్నారు రైతులు. ఈ క్రమంలోనే వరుణుడి కరుణ కోసం ప్రజలు రకరకాల పూజలు చేస్తున్నారు. వర్షపు చుక్క కోసం ఆకాశం వైపు చూస్తూ సరిపెట్టుకోకుండా గ్రామ దేవతలకు పూజలు చేస్తున్నారు రైతులు. జనగామ జిల్లా పాలకుర్తి మండలం వావిలాలలో వానలు కురిసి పంటలను కాపాడాలని వానదేవుడికి మొక్కుతూ కోలాటాలు ఆడారు. యాదాద్రి జిల్లాలో ఇంటింటికి తిరుగుతూ జలాభిషేకం చేస్తూ గ్రామ పొలిమేరులో మహిళలు పూజలు నిర్వహించారు. పొలిమేరులోని నల్లబండపై ఉండ్రాళ్ల పాయసం తయారు చేసి మోకాళ్లపై నిలబడి ఆరగిస్తూ దేవుణ్ణి మొక్కారు. విస్తారమైన వర్షాలు కురవాలని వానదేవుణ్ణి వేడుకున్నారు. వర్షం కురిస్తేనే పంటలు దక్కుతాయని, లేకుంటే మొక్కలు వాడిపోయి తీవ్రంగా నష్టపోతామంటున్నారు. నల్లబండపై పాయసం వండి వాచి ఆరగిస్తే వర్షాలు కురుస్తాయని నమ్ముతామంటున్నారు ఆరిగూడెం మహిళలు. మరోవైపు సిద్దిపేట జిల్లా దుబ్బాకలో మహిళలు, చిన్నారులు ఆటలు ఆడుతూ పూజలు చేస్తున్నారు.